సిన్నారి శిలకమ్మ సెల్లేలు చంద్రమ్మ,
చెల్లెలో చంద్రమ్మ,
రాకాసి గుండెల్లో గుణపాము చంద్రమ్మ.
గుణపామో చంద్రమ్మ,
సిన్నారి శిలకమ్మ సెల్లేలు చంద్రమ్మ, చంద్రమ్మ కథ మీకు చెబుతాను వినరమ్మ.
చెవులారాయనరమ్మ.
వినటమే కాదు, ఆనాటి దారుణాలు ఈనాటికి సాగుతున్నాయి. అందుకే ఈ తల్లి కథను ఊరూరా తిరుగుతూ మళ్లీ మళ్లీ చెప్పుకుంటూ పేద ప్రజలందరినీ కదిలించాలి, కర్తవ్యాన్ని గుర్తించేలా చేయాలి, వాళ్ళని మేల్కొల్పాలి.
సిన్నారి శిలకమ్మ సెల్లేలు చంద్రమ్మ, రాకాసి గుండెల్లో గుణపాము చంద్రమ్మ.
గుణపామో చంద్రమ్మ,
అల్లి పువ్వు వంటిది చెల్లి మన చంద్రమ్మ,
ఆహా చెల్లి మన చంద్రమ్మ,
ఓహో మొగిలి పువ్వు వంటి జతగాడు మొగిలన్న,
ఆమెకు పెనిమేటి మొగిలన్నా,
ఓహో చూడా చక్కని జోడు అన్నిటా చేదోడు వాదోడు.
నిజమిది బ్రహ్మాదేవుని తోడు.
అబ్బో, అంత ఇదిగా ఉన్నారంటే బాగా కలిగినోళ్ళై ఉంటారు.
కాదు, మొగిలి జీతగాడు, చంద్రి కూలీనాలి చేసుకుంటూ ఉంటుంది.
అయితే ఆడ కామందు ఇంకా మంచోడనమాట.
ఆ కామంది ఎలాంటి వాడంటే
చెప్పు చెప్పు, మన వాళ్ళందరూ ఇరుకుంటారు. కాశీరెడ్డను వాడు, కాశీరెడ్డను వాడు,
కాశీరెడ్డను వాడు, కాశీరెడ్డను వాడు,
కాశీరెడ్డను వాడు, గ్రామ పెద్దట చూడు,
గ్రామ పెద్దట చూడు,
బార్ల మేడల వాడు, నూర్ల ఎకరాల వాడు,
బార్ల మేడల వాడు, నూర్ల ఎకరాల వాడు,
బార్ల మేడల వాడు, బట్టె బాజీగాడు,
బట్టె బాజీగాడు,
రాగి మీసము వాడు, రాగి మీసము వాడు,
రాగి మీసము వాడు, రాగి మీసము వాడు,
రాగి మీసము వాడు, రాకాసి రావాడు,
రాకసి రావాడు.
అబ్బే, ఆడ ఆకారమే ఇంత ఈకారంగా ఉంటే ఆడ అయాంలో ప్రజలు ఎట్టా ఉన్నారో చెప్పు.
ఏమి చెప్పుదు గోడు, ఏమి చెప్పుదు కీడు, ఆలమందలు కాయ అవగింజాయిచ్చు,
అయ్యో ఆలమందలు కాయ ఆవగింజాయిచ్చు,
నూతులు తవ్వంగ నువ్వు గింజాయిచ్చు, కాల్వలు తవ్వంగ కాసిగడ్డి ఇచ్చు,
కాల్వలు తవ్వంగ కాసిగడ్డి ఇచ్చు,
దుక్కులు దున్నంగ దుబ్బు గడ్డి ఇచ్చు, పంట పండించంగ పరిగ పంచి
అయ్యో పంట పండించంగ పరిగ పంచి,
అయ్యో వెట్టి చాకిరి తోడు మట్టి గలిపిన కోడు ఏమి చెప్పుదు గోడు ఊరు వల్ల కాడు.
ఏమి చెప్పుదు గోడు ఊరు వల్ల కాడు. మరి ఇన్ని ఘోరాలు జరుగుతా ఉన్నా గోరింతాకు చంద్రమ్మ నాజుకు మొగిలన్నా ఏం చేస్తున్నట్టు? కాపుసరగస్తున్నారా?
కాదు, కూటి గతిలేని వాళ్ళందరినీ కూడతీసి కూలి సంఘాలు పెట్టి వారికి కష్టాల నుండి బయటపడే మార్గాన్ని బోధిస్తున్నారు.
మరైతే ఆ రాకాశ్రీ ఊరుకున్నాడా?
సాటి పేదల ఐక్యతకై పాటుపడుతున్న చంద్రి ముగిలనల అంతం చూడాలని చంద్రి మీద కన్ను వేసిన వాడై
కన్ను వేసిన వాడై
ఏకాదశి నాడు రాకాసి కాశీ రెడ్డి
ఏకాదశి నాడు
పిల్లగాలి మీద పికిలి కూసిందాన్ని
జొన్న కంకినున్న సుంకురాలిందాని
మొక్క పెరడులో నా కుక్క మురిగిందని
కుక్క మురిగిందాని వంక వంకలు పెట్టి ముప్పు తిప్పలు పెట్టి మొగలిని గుంజకు కట్టి కొరడా చేపట్టి
దెబ్బ మీద దెబ్బ కసి కొద్దీ విసిరాడా
కసి కొద్దీ విసిరాడా
దెబ్బ దెబ్బకు మొగిలి బొబ్బరించినాడా
బొబ్బరించినాడా
కారేటి నెత్తూరు కాల్వలే కట్టిందా
అయ్యయ్యో
ఆ పల్లె పల్లెంతా తల్లడిల్లే పోయిందా
ఆ పల్లె పల్లెంతా తల్లడిల్లే పోయిందా. అలా కామందు చేతిలో చావు దెబ్బలు తిని అడుగులు తడబడుతూ కొలువు పిడితో గూడు చేరిన మొగిలి
చంద్ర చేతిలో చేయి వేసి ఇక సెలవని అన్నాడా
ఇక సెలవని అన్నాడా.
బావా బావా మనకిది ఏమి పాపమని బావురుమన్నాదా
చంద్రి బావురుమన్నాదా.
చంద్రి కనులలో కన్నులుంచి తా కన్ను మూసినాడా
మొగిలి కన్ను మూసినాడా.
చుక్క పొద్దు వేళప్పుడు మొగిలి చుక్కల్లో గలిశాడా
మొగిలి చుక్కల్లో కలిశాడా.
నా చెల్లి శోకమ్ము ఏరులై పారిందా నా చెల్లి శోకమ్ము వరదలై పొంగిందా నా చెల్లి శోకమ్ము సంద్రమై లేచిందా నా చెల్లి శోకమ్మో ఆకాశము తాకిందా, ఆకాశము తాకిందా.
అయ్యో అయ్యయ్యో
మల్లెపూలాటి బతుకు జిల్లేడయిందని మరి
ఏడు తక్కువ అనుకున్నావా? ఈనా
పగటి పగటి పగ బట్టి లేచిందా
చంద్రమ్మ తల్లి,
కనలి కనలి కసి బట్టి కదలిందా
చంద్రమ్మ తల్లి,
నీలి కనులలో నిప్పులు రాల్చిందా
చంద్రమ్మ తల్లి,
అరరరరరర భగ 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 గుండెలు మండగ ప్రతిజ్ఞ పట్టిందా
చంద్రమ్మ తల్లి. ఏమని?
ఓరి కాసిరెడ్డి నువ్వు చేసిన పాపం పండేరా, ఓరి కాసిరెడ్డి నీ కిలలో నూకలు నిండేరా, ఓరి కాసిరెడ్డి నా ఉసురే నీ ఉరి తాడురా, ఓరి కాసిరెడ్డి నీ చావే ప్రజలకు పండుగరా.
భలే భలే. భలే భలే. ఓహవ్వా ఓహవ్వరే.